నమస్తే మిత్రులారా, ఇది వరంగల్ జిల్లాలోని పాకాల చెరువు ఆయకట్టు ప్రాంతంలో ఉన్న బీటీ రోడ్డు. ఇది ఈ రోడ్డు వేసి మూడు సంవత్సరాలు దాటొస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ రోడ్డు డ్యామేజ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. మరో ఒకటో రెండు సంవత్సరాల్లో ఈ రోడ్డు పనికి రాకుండా అయ్యే పరిస్థితి దాపురించే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఈ సందుట్లో సడమి అన్నట్లు ఈ ఫారెస్ట్ అధికారులు చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల ఈ రోడ్డు మరింత డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. అది ఎట్లా అంటే, ఈ రోడ్డుకి ఇరువైపులా చెట్లు పెట్టాలనే ఉద్దేశంతో ఈ డోజర్ బండితోటి ఈ సైడ్కి ఈ సైడ్కున్న చెట్లను తొలగించే ప్రయత్నం చేయించారు. అయితే ఈ అనుకోకుండా చాలా చోట్ల ఈ రోడ్డు పక్కన అటు ఇటు రెండు ఇరువైపులా చాలా చోట్ల ఏమైందంటే రోడ్డు ఇట్లా డ్యామేజ్ అయిపోయింది. వాస్తవానికి ఈ చెట్లను కొట్టేయాల్సింది పోయి ఈ డోజర్తోని మట్టి నెట్టించే పరిస్థితి రావడం వల్ల అక్కడక్కడ ఇట్లా ఇట్లా డ్యామేజ్ అయిపోయింది. దీనివల్ల ఏమవుతుంది, ఈ కంకర తేలింది కదా, ఈ వెహికల్స్ తిరగడం వల్ల వెయిట్ పడి క్రమక్రమంగా మొత్తము రా ఈ రోడ్డు అంతా మొత్తం వెడల్పు అయిపోతుంది. ఏదో కొండనాలకు మందు పెట్టకపోతే ఉండనాలుగా ఊడినట్టుంది ఈ పరిస్థితి. ఇప్పటికే దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి రైతులు ఈ రోడ్డు మీద అవస్థలు పడ్డారు, కంకర రోడ్డు మీద అవస్థలు పడ్డారు. ఈ రోడ్డు వచ్చి కొంచెం ఉపశమనం అందించిందిరా నాయన అనుకున్న సమయంలోనే ఇగో ఇట్లా చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ రోడ్డు తొందరలోనే డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్డు డ్యామేజ్ అయితే మళ్ళీ ఎప్పుడు వేస్తారో తెలియదు. ఈ గుంతల ఈ అంతకుముందున్న కంకర రోడ్డు నయంరా బాబు, ఈ గుంతల ఈ బీటీ రోడ్డు కంటే అన్న పరిస్థితి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అసలు వాస్తవానికి ఈ చెట్లను పీకేయాల్సింది, కొడవలతోటి కోసి ఈ చెట్లను పీకేసి ఈ చెట్లు పెట్టుకుంటే అయిపోయాయి. వాస్తవానికి చెట్లు పెట్టడానికి డోజర్ పెట్టి రోడ్డు సైడ్ నెట్టించడానికి అసలు సంబంధమే లేదు. కానీ మన దేశంలో మన రాష్ట్రంలో ఇగో ఇట్లా ఉంటుంది నిర్లక్ష్యం పనులంతా, నిర్లక్ష్య వ్యవస్థ అంతా. ఏవో ఏంటంటే ఏవో పై పైన దులుపుకుపోయే వ్యవహారాలు ఇవన్నీ. మనం ఏంటంటే చూసి చూడనట్టు ఉడుకుంటాం, కానీ తర్వాత బాధపడేది మనమే. ఇట్లనే మీ ఏరియాలో ఎవరన్నా రోడ్లను రిపేర్ చేస్తాం, లేకపోతే ఇంకోటి చేస్తాం, రోడ్లు బాగా చెట్లు పెడతాం, లేకపోతే కల్వర్ట్లు తవ్వుతాం, కాలువలు తవ్వుతాం అని ఎవరైనా వచ్చినప్పుడు ఉన్న రోడ్డు బాగున్న రోడ్లు బాగున్న అభివృద్ధి కార్యక్రమాలు పాడు కాకుండా చూసుకోవాలనేది నా అభిప్రాయం.